ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి సినిమా కూలీ, అలాగే వార్ టూ. ఈ రెండు సినిమాల కోసం ప్రపంచవ్యాప్తంగా భారతీయులైతే ఎదురు చూస్తున్నటువంటి మాట వాస్తవమే. అయితే ఇప్పుడు ఈ సినిమా నార్త్లో, ముఖ్యంగా నార్త్లో ఇప్పుడు వార్ టూ రిలీజ్ అవుతుంది కదా ఆగస్టు పద్నాలుగున, అదే రోజు కూలీ కూడా విడుదలవుతుంది. కూలీ సినిమాలో నాగార్జున, అమీర్ ఖాన్, రజనీకాంత్ ముగ్గురు కూడా నటించారు. రజనీకాంత్ గారు హీరోగా నటించారు, అమీర్ ఖాన్ ఏమొచ్చేసి ముఖ్య అతిథి పాత్రలో నటించారు, నాగార్జున ఏమొచ్చేసి విలన పాత్రలో నటించడం జరిగింది. ఈ సినిమా కోసం అందుకే ఇంత ఉత్కంఠ. ఇలాంటి ఉత్కంఠభరితమైనటువంటి సినిమా ఒకే రోజు విడుదలవుతుంది. ఈ సినిమాను వార్ టూ, వార్ టూ ఏమొచ్చేసి హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, ఈ రెండు ఆ సినిమాలో కూడా ఇద్దరు స్టార్ హీరోలు ఉన్నారు, యంగ్ హీరోలు, పైగా మంచి డ్యాన్సర్స్, యాక్షన్ హీరోలు. సో ఇప్పుడు నార్త్ ఇండియాలో మొత్తం వార్ టూ కోసం అయితే మల్టీప్లెక్స్లన్నీ కూడా ఆక్యుపై చేయడం జరిగింది. సో దీని విషయంలో ఇప్పుడు కూలీ సినిమాకు కూడా ఐనాక్స్, పీవీఆర్ వానర్లతోనైతే ఆమీర్ ఖాన్ మాట్లాడుతున్నట్లుగా, ఈ యొక్క సినిమాకి థియేటర్ల పరిష్కారం ఆయనే చేస్తున్నట్లుగా అయితే వార్తలు వస్తున్నాయి. ఆ సినిమా ఎలాగైనా సరే నార్త్ ఇండియాలో కూడా ఎక్కువ థియేటర్లు వార్ టూకి పోటీగా విడుదలయ్యే విధంగా అమీర్ ఖాన్ అయితే ప్లాన్ చేస్తున్నట్లుగా గత కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. అయితే దీని గురించి మూవీ మేకర్స్ మాట్లాడుతూ అలాంటిది ఏమీ లేదు, ఆయన కేవలం ఇందులో ముఖ్య పాత్రలో నటించారంతే. రజనీకాంత్ మీద ఉన్నటువంటి అభిప్రాయంతో, మంచి అభిప్రాయంతో ఆయన నటించారు తప్ప మరొక విషయం ఏం కాదు. ఇంక ఇందులో ఆయనకి ఈ సినిమాకి ఎటువంటి సంబంధము లేదు, ఆయన ఎటువంటి ప్రయత్నాలు చేయడం లేదు, అవన్నీ కూడా మూవీ టీమే చూసుకుంటుంది, మా బాధ ఏదో మేము పడతాం, మీరు అమీర్ ఖాన్ మధ్యలోకి లాక్కండి అంటూ కూలీ మూవీ మేకర్స్ అయితే చెప్పడం జరిగింది. ఇటు ఒకవైపు వార్ టూ కూడా అదే రోజు విడుదల అవ్వడం వల్ల ఇటు మన సౌత్ ఇండియాలో కూడా చాలా ఉత్కంఠభరితమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ రెండు సినిమాలకు కూడా మంచి క్రేజ్ ఉంది, మంచి స్టార్ హీరోలు నటించడం, అది కూడా జూనియర్ ఎన్టీఆర్ విలన్గా వార్లో, అలాగే నాగార్జున విలన్గా అటు కూలీ సినిమాలో నటించడం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకమని చెప్పొచ్చు.